So అందరికీ hi, welcome to U V K gaming. So finally మన Indus Game యొక్క అఫీషియల్ లాంచ్ డేట్ ట్రైలర్ అయితే వచ్చింది. సో ఫస్ట్ అయితే మీరు ట్రైలర్ చూడండి అండ్ వీడియో ఎండ్ దాకా చూడండి, ఎందుకంటే వీడియో ఎండింగ్ లో ఇండస్ కరెన్సీ అనేది గివ్ అవే ఉన్నది. సో కాబట్టి వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ అట్లా మా ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
वो तो ये है जटायु।
अबे किधर है? We are landing.
Location marked.
अरे
<laughs> नूबड़ा।
चल टाइम वेस्ट मत कर, फिनिश हिम।
हाँ? ये मेरे डब्बे पे नाच रहा है।
तो काफी ओपी लग रहा है यार।
अभी बताता हूँ तेरा O P. Declare grudge on him now. Gun तो उठाने दे।
फंस गए। इधर देख, इधर। <laughs>
नाचने का शौक है ना, अब मिल मैदान में।
ए आदि, जटायु चले क्या?
वो पोखरन का अड्डा है।
लैब्स चलते हैं गाइस, लैब्स।
नहीं, हम टर्मिनल चलेंगे। I have a plan.
Wait for me. Gold वाली मेरी।
Kids.
I can make you break your neck. I can make you break a sweat. I can make you break a sweat.
I can make you, I can make you, I can make you
break a sweat.
Cosmium spawning.
Let's go.
अब नाच के देखा डब्बा डांसर।
సో చూసారు కదా ట్రైలర్ అనేది ఎంత బాగున్నది, సూపర్ ఉన్నది కదా. సో ఇది మన ఇండియన్ గేమ్ వాళ్ళు చేసిరంటే మీరు నమ్ముతారా? సో ఎంత బాగున్నది యానిమేషన్, ఆ సాంగ్స్, ఆ విజువల్ ఎఫెక్ట్స్ చాలా బాగా నచ్చింది అన్నమాట. మీకు ఎట్లా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే మస్తు మస్తు నచ్చింది అన్నమాట, చాలా బాగా నచ్చింది. సో ఇక్కడ మనం ఫస్ట్ లో చూసుకుంటే ట్రైలర్ లో మనం ఫస్ట్ చూసుకుంటే ఆది అనేది ఆది క్యారెక్టర్ అనేది ల్యాండ్ అవుతుంది. అండ్ ఎంత గమ్మత్తుగా ల్యాండ్ అయింది చూడండి. సేమ్ మనకు నూబ్ గాడ్ ఎట్లా ల్యాండ్ అవుతారో అట్లా అయితే ల్యాండ్ అయింది అన్నమాట క్యారెక్టర్ ల్యాండింగ్ అనేది. అండ్ ఇక్కడ మీరు చూస్తున్న స్టాచ్యూ పేరు జటాయు అన్నమాట. ఇది ఒక లొకేషన్ మ్యాప్ లో మనకు. సో ఇక్కడ ఆది క్యారెక్టర్ అనేది ఫస్ట్ టైం గేమ్ ఆడుతుంది అన్నమాట. సో గేమ్ ఆడుతా అంటే పోక్రాన్ వచ్చేసి మన ఆదిని చంపేస్తాడు. సో అప్పుడు ఏం చేస్తారంటే ఆది అనేది పోక్రాన్ మీద గ్రడ్జ్ అనేది డిక్లేర్ చేస్తారన్నమాట. సో దాని తర్వాత సో డే టూ రోజు మళ్ళీ ట్రై చేస్తాడు పోక్రాన్ కిల్ చేయడానికి, కాకపోతే కాదు. సో ఇప్పుడు ఏం చేస్తారంటే ప్రాక్టీస్ చేస్తారన్నమాట. ట్రైనింగ్ గ్రౌండ్లో చాలా ప్రాక్టీస్ చేస్తాడు, అయినా చచ్చిపోతారు అన్నమాట మన ఆది అనేది. సో అట్లా ప్రాక్టీస్ చేసి చేసి లాస్ట్కి మన ఆది క్యారెక్టర్ అయితే ప్రో అయిపోతాడు. సో ప్రో అయిపోయి పోక్రాన్ క్యారెక్టర్ మీద గ్రడ్జ్ అనేది రిజాల్వ్ చేస్తారు అన్నమాట. సో ఈ గ్రడ్జ్ ఫ్రీజర్ అంటే ఎట్లా అంటే, సో ఒక ఎనిమి అనేది మిమ్మల్ని కిల్ చేసిన అనుకోండి, సో కిల్ చేసిన తర్వాత మీరు వాళ్ళని వాళ్ళ మీద గ్రడ్జ్ డిక్లేర్ చేసారు అనుకోండి. సో డిక్లేర్ చేస్తే ఎప్పుడైతే వాళ్ళు నెక్స్ట్ టైం ఈ మ్యాచ్లో వచ్చారు అనుకోండి, వాళ్ళ వాళ్ళ లొకేషన్ అనేది చూపెడుతుంది అన్నమాట. ఎగ్జాక్ట్ లొకేషన్ కాకపోయినా మనకు ఒక సర్కిల్ లెక్క అయితే చూపెడుతుంది ఈ లొకేషన్లో ఆ ఎనిమి ఉండడం అని చెప్పేసి. అట్లా మనం ఈజీగా పోయి వాళ్ళని కిల్ చేసినాం అనుకోండి, కిల్ చేస్తే మనకు గ్రడ్జ్ అనేది రిజాల్వ్ అయిపోతుంది, మనకు ఒక పాయింట్ అయితే వస్తుంది అన్నమాట. సో ఇది చాలా బాగుంటుంది, ఒక రివెంజ్ టైప్ లెక్క ఉంటుంది అన్నమాట ఈ గేమ్లో ఫీచర్ అనేది. సో మీకు ఎట్లా అనిపించింది ఈ ఫీచర్ తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ గేమ్లో మనకు కాస్మియో అని చెప్పేసి ఉంటుంది, మనకు టూ విన్స్ ఉంటాయి అన్నమాట. ఒకటి నార్మల్గా విన్ కావచ్చు, ఇంకోటి కాస్మియం కలెక్ట్ చేసి విన్ కావచ్చు అన్నమాట.
నార్మల్ విన్ అంటే అందరినీ కిల్ చేసేసి మనం లాస్ట్ స్టాండింగ్ ఉంటాం కదా, సో అప్పుడు సో విన్ కావచ్చు. అండ్ కాస్మియం అంటే ఇక్కడ చూడండి, మీరు చూస్తారు కదా, ఇట్లా మనకు లాస్ట్ సర్కిల్లో కాస్మియం అనేది స్పాన్ అవుతుంది. సో అందరు ఫైట్ చేసుకుంటా అంటే మనం సాటుంగా పోయి ఆ కాస్మియం కలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, మన టీమే విన్ అయిపోతుంది అన్నమాట. ఇట్లా మనకు టూ పాసిబిలిటీస్ ఉంటాయి అన్నమాట విన్ అవ్వడం. సో ఓవరాల్గా ట్రైలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. And visual effects and music మొత్తం మన ఇండియన్ థీమ్తోనే ఉన్నది అన్నమాట. ఈ మ్యూజిక్ అనేది మన ఇండియన్ గేమ్ కాబట్టి మొత్తం మన ఇండియన్ థీమ్తోనే సో గేమ్ డిజైన్ చేసారు. అండ్ ఆ మ్యూజిక్స్ మొత్తం ఇండియన్ థీమ్తోనే అన్నమాట. సో ఫైనల్గా మనకు గేమ్ లాంచ్ ఎప్పుడంటే, సో గేమ్ లాంచ్ వచ్చేసి అఫీషియల్గా మనకు అక్టోబర్ సిక్స్టీన్త్ రోజు అన్నమాట గేమ్ లాంచ్ అనేది. ఆ రోజు మనకు ప్లే స్టోర్లో, యాప్ స్టోర్లో వస్తుంది. మనం డైరెక్ట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నమాట, ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా. సో ఎంతమంది వెయిట్ చేస్తారు గేమ్ కోసం, గేమ్ ఆడడం కోసం, తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడు మనం గివ్ అవేకి వస్తే, సో Indus Game వాళ్ళు వాళ్ళ ఛానల్లో, అఫీషియల్ ఛానల్లో Indus Game లాంచ్ ట్రైలర్ అయితే పెట్టారు. సో ఆ లాంచ్ ట్రైలర్ కింద కామెంట్ సెక్షన్లో ఇక్కడ మీకు చూపిస్తున్న చూడండి ఫార్మాట్ అనేది Indus X U V K gaming S I D. S I D అంటే మనకు గేమ్ ఐడి ఉంటుంది కదా, గేమ్ ఐడి అనేది పేస్ట్ చేసి ఇండస్ అఫీషియల్ ఛానల్లో గేమ్ లాంచ్ ట్రైలర్ అయితే ఉంటుంది. సో ఆ లాంచ్ ట్రైలర్ కామెంట్ సెక్షన్లో పోయి సేమ్ ఇప్పుడు చెప్పిన ఫార్మాట్ తోనే మీరైతే కామెంట్ సెక్షన్లో పేస్ట్ చేయండి. సో పేస్ట్ చేసిన తర్వాత Indus Game వల్ల మీకు ఇండస్ కరెన్సీ అనేది పంపిస్తారు అన్నమాట. సో ఐసీ అనేది పంపిస్తారు, వన్ థౌసండ్ ఇండస్ క్రెడిట్స్ అయితే పంపిస్తారు. సో మీకు అర్థమైంది అనుకుంటాను. సో తప్పకుండా ప్రతి ఒక్కరైతే పార్టిసిపేట్ చేయండి గివ్ అవేలో. అండ్ అట్లనే ఇంకోరన్నా ఇండస్ గేమ్ ని డౌన్లోడ్ చేసుకోకపోతే మీకు కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఉంటాయి, అక్కడికైతే మీరు డౌన్లోడ్ చేసుకోండి. అండ్ అట్లనే ఇండస్ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అండ్ అట్లనే మన ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. సో నేనైతే చాలా ఎక్సైట్మెంట్ తో అయితే ఉన్నాను సో అక్టోబర్ సిక్స్టీన్త్ కోసం. అండ్ ఇంకేమైనా మీకు ఇండస్ గేమ్ గురించి డౌట్లు ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికైతే మాక్సిమం నాకు వీలైనంత వరకు అయితే రిప్లై ఇస్తాను. So thank you so much for watching. Bye bye.